హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏదైనా సరే పొక్కిలే. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఈ ఫోన్ మీకు గుర్తే ఉండే ఉంటుంది. ఈ కైన్ బాక్స్ ఫోను అప్పట్లో చాలామందికి తెలుసు. నైంటీస్లో పుట్టిన వాళ్ళకైతే ఇంకా చాలా బాగా తెలుసు. తెలిసిన వాళ్ళకి కాదు, తెలియని వాళ్ళకి చెబుతున్నాను. పొద్దున పనికి వెళ్ళిన నాన్న సాయంత్రానికి ఇంటికి టైంకు రాకపోతే వాళ్ళమ్మ తన కొడుకుకి వన్ రూపీ కైన్ ఇచ్చి నాన్నకి ఫోన్ చేసి రాపోరా అనే అమ్మలను అడగండి, చెబుతారు ఆ ఫోన్ గురించి. ఎక్కడో ఉన్న తన కొడుకుకి ఫోన్ చేయడానికి కైన్ బాక్స్ దగ్గరికి వచ్చి నెంబర్ తెలియకపోయినా ఎవరితోనైనా టైప్ చేయించి వన్ రూపీ కైన్ వేసి గంట సేపు గంట సేపు తన కొడుకుతో మాట్లాడే ముసలమ్మల్ని అడగండి, చెబుతారు ఈ ఫోన్ గురించి. ఇంట్లో మాట్లాడితే ఇంట్లో వాళ్ళకి తెలుస్తుందని కాలేజ్ బంక్ కొట్టి కాలేజ్ బయట ఉన్న షాప్ దగ్గరికి వెళ్ళి ten rupees one rupee coins తీసుకొని వాళ్ళ బాయ్ ఫ్రెండ్స్తో గంటలు గంటలు మాట్లాడే గర్ల్స్ని అడగండి, చెబుతారు ఈ ఫోన్ గురించి. ఈ ఫోన్ గురించి ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, నేను కొన్ని మాత్రమే చెప్పాను, అవి చాలామందికి తెలుసు. ఎంతైనా ఈ ఫోన్తో ఉన్న జ్ఞాపకాలే వేరు
కదా.